నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు నందివెలుగు బ్రిడ్జి పనులు పరిశీలనగా చూద్దాం. సగములో ఆగిపోయిన బ్రిడ్జి పనులు ఇవి. గత ప్రభుత్వ హయాంలో సగములో నిలిచిపోయాయి. దాదాపుగా 7 సంవత్సరాలకు పైగా ఈ పనులన్నీ ఆగిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పనుల్ని తిరిగి పునఃప్రారంభం చేశారు. చూడండి, గుంటూరు నుండి నందివెలుగు వెళ్ళే రోడ్డులో నందివెలుగు రైల్వే గేటు స్థానంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. గతంలో ఇటుగా పిల్లర్లు, అటు కొంచెం స్లాబు, ఇలా సగములో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తున్నారు, వేగవంతంగా చేస్తున్నారు. వచ్చే ఏడాది ఉగాది నాటికి ఈ పనులన్నీ పూర్తి అవ్వాలని ఒక లక్ష్యంగా నిర్ణయంగా ముందుకు దూసుకెళ్తున్నారు కూటమి ప్రభుత్వం. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో దీనికి సంబంధించిన నిధుల్ని రైల్వే శాఖ వారే కేటాయించి వారే స్వయంగా ఈ పనుల్ని పర్యవేక్షణ చేస్తున్నారు. కేంద్ర రైల్వే అధికారులతో, ఆర్ఎన్బి అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో కేంద్ర మంత్రి పెమ్మసాని గారు చర్చలు జరిపిన తర్వాత ఈ పనులకి శ్రీకారం చుట్టారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు కూడా ఈ పనుల్లో వేగవంతానికి శ్రీకారం చుట్టారనే చెప్పాలి. ఒకవైపు ఎమ్మెల్యే గారు, మరొక వైపు ఎంపీ గారు ప్రత్యేక చొరవతో నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులకి శ్రీకారం చుట్టినట్టయింది. ఏదైనా సరే ఇటు నుంచి రైతులు ఎక్కువగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. హనుమానపాలెం వైపు ఎక్కువగా, పాత గుంటూరు వైపు రాకపోకలు ఎక్కువ సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ తెనాలి నుంచి వచ్చే లైన్ కాబట్టి ప్రతి గంటకి ఇటువైపుగా ఏదో ఒక ట్రైన్ వస్తుంది కాబట్టి గేటు పడటం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయని ఇటువైపు రైతులు చాలా కాలం నుంచి నిరీక్షణ చేశారు. వారి కల సాకారమైందనే చెప్పాలి. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ పనులకి శ్రీకారం చుట్టారు. నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి సగములా వెళ్ళిన పనులు, నిర్మాణ పనులు చూస్తున్నాం. దాదాపుగా వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. ఈ నందివెలుగు ప్రాజెక్టుకి రాష్ట్రపతిగా చేసిన డాక్టర్ అబ్దుల్ కలాం గారి పేరు పెట్టాలని కూడా నిర్ణయించారు. నీతికి నిజాయితీకి మారుపేరైన డాక్టర్ అబ్దుల్ కలాం గారు నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జిగా నామకరణం చేయాలని ఒక ప్రతిపాదన చేస్తున్నారు ఇక్కడ నాయకులు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. పిల్లర్కి పిల్లర్కి మధ్య ఈ స్లాబు లేదు కదా, ఈ స్లాబ్ కూడా ఈ ఐరన్ రాడ్లు సెట్ చేసుకొని పైన స్లాబు ఫ్రేమ్ వర్క్ ఇవన్నీ రెడీ చేస్తున్నారు చూడండి. ఇది సగంలో ఆగిపోయిన ట్రాక్ మీద వంతెన అనమాట. ఇటువైపుగా రైల్వే ట్రాక్ మీద సగంలో ఆగిపోయింది గతంలో. దీన్ని కూడా ఆ పిల్లల ద్వారా స్లాబ్ కలుపుతారనమాట. నందివెలుగు రైల్వే గేటు మనం చూస్తున్నాం. ఈ స్థానంలో ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేస్తారు. LC number 249 Nandivelugu gate ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోవచ్చు. తెనాలి వెళ్ళే వారికి ఈ లైన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఇటువైపు హనుమాన్ పాలెం వైపు వెళ్ళిపోవచ్చు. నందివెలుగు గేటు స్థానంలో రైలు ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చకచక పనులకి శ్రీకారం చుడుతున్నారు. ఈ పిల్లర్లు మొత్తం కలిపితే పూర్తి అయిపోయింది. దాదాపుగా వచ్చే ఏడాది ఉగాది నాటికి పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ దిశగా మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ ఇక్కడ పరిశీలన చేస్తున్నారు. పనుల నాణ్యత గురించి కూడా వాకప్ చేస్తున్నారు. నందివెలుగు బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ఇది పూర్తి అయితే ఇటువైపుగా వచ్చే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే గేటు పడినప్పుడు గంటల తరబడి ఇటువైపుగా ఆగేవారం, అలాంటి ఇబ్బందులు తొలగిపోతాయి, కష్టాలు తీరిపోతాయని కూడా ఇక్కడ చాలామంది మహిళలు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం. డైరెక్ట్గా వెళ్తే మనం నందివెలుగు వైపు వెళ్ళిపోవచ్చు. పాత గుంటూరు నుంచి ఇటువైపు వెళ్ళిపోవచ్చు. గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో నందివెలుగు బ్రిడ్జి పనులు, రోడ్డు విస్తరణ పనులు కూడా చూస్తున్నాం. ఈ రోడ్డుకు కూడా ఇటీవల మరమ్మతులు చేశారు. రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. గతంలో ఈ రోడ్డు గుంతలమయంగా ఉండేది. ఈ విధంగా తిరిగి పునర్నిర్మాణం చేశారు రోడ్డును కూడా. గుంతలు గుంతలుగా ఉండే రోడ్డుని ఈ విధంగా పునర్నిర్మాణం చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. గుంటూరు నుండి నందివెలుగు వెళ్ళే రోడ్డు మనం చూస్తున్నాం. ఏదైనా సరే అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు నగరం ఒక మెగా సిటీగా రూపాంతరం చెందనుంది. ఈ దిశగా గుంటూరు సమీప ప్రాంతంలో గ్రామాలన్నీ కూడా గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన చేస్తున్నారు. అలాంటప్పుడు గుంటూరు ఒక మహానగరంగా రూపాంతరం చెందే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఈ బ్రిడ్జీలు ఎంతో ఉపకరిస్తాయి అన్నమాట. అంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇలాంటి మౌలిక వసతులు కల్పించడం ప్రభుత్వ బాధ్యత. ఈ దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందనే చెప్పాలి. రోడ్ల విస్తరణ కార్యక్రమం, డ్రైన్ల నిర్మాణం, ఈ విధంగా ఆర్ఓబి నిర్మాణాలు చేయటం వల్ల ప్రజలకి మౌలిక వసతులు కల్పించే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది కూటమి ప్రభుత్వమే చెప్పాలి.
నందివెలుగు బ్రిడ్జి లైన్ను, నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం. పాత గుంటూరు నుంచి నేరుగా ఇటుగా వెళ్తే మనం హనుమానపాలెం వైపు వెళ్ళిపోవచ్చు. Tenali road, Nandivelugu bridge road. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఈ సమీప గ్రామాలన్నీ కలిపి కూడా భవిష్యత్తులో గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయాలని అధికారులు ప్రతిపాదన చేస్తున్నారు. అలా జరిగినట్లయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలకు కావాల్సిన త్రాగునీరు గురించి, మౌలిక వసతుల గురించి, రోడ్ల విస్తరణ గురించి మరింత శ్రద్ధగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్రం నుంచి కూడా ప్రత్యేక నిధులు వస్తాయి కాబట్టి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టచ్చు. ఇది చూడండి, హైవే రోడ్డు మీద బ్రిడ్జి అన్నమాట ఇది. అంటే విజయవాడ చిలకలూరుపేట నేషనల్ హైవే ఉంది కదా, హైవే రోడ్డు మీద బ్రిడ్జి నిర్మాణం ఇది. చాలా కాలం క్రితం ఏర్పాటు చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా పైనుంచి నందివెలుగు రోడ్డు తెనాలి వెళ్ళిపోవచ్చు. ఈ క్రింద నుంచి ఎడమవైపు వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు, కుడివైపు వెళ్తే గుంటూరు ఊళ్ళోకి, అదేవిధంగా చిలకలూరుపేట వైపు కూడా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే అనమాట, NH 16 national highway. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుంటూరు అభివృద్ధి గురించి, విశేషాల గురించి, రహదారుల విస్తరణ గురించి, అభివృద్ధి పథకాల గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటు నుంచి డైరెక్ట్గా మనం నేషనల్ హైవే మీదకి వెళ్ళిపోతున్నాం. NH 16 national highway డైరెక్ట్గా పర్చూరు వెళ్ళిపోవచ్చు, ఒంగోలు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. నేషనల్ హైవే 6 రోడ్ల కూడలి ప్రాంతంగా మనం చూడొచ్చు. మనం ప్రస్తుతం సర్వీస్ రోడ్ని వెళ్తున్నాం. 3 లైన్లు అటుగా వచ్చేవి, 3 లైన్లుగా ఇటుగా వెళ్ళేవి. 6 లైన్ల కూడలి ప్రాంతంగా విస్తరణగా దిశగా నేషనల్ హైవే NH 16 మీద మనం వెళ్తున్నాం. డైరెక్ట్గా మనం పర్చూరు వెళ్ళిపోవచ్చు. ఇదే లైన్లో ఒంగోలు కూడా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో నందివెలుగు బ్రిడ్జి, నందివెలుగు రోడ్డు విస్తరణ దిశగా పనులు చూస్తున్నాం. మనం ఇటు నుంచి నేషనల్ హైవే వైపు వెళ్తున్నాం. చూడండి, స్పీడ్ హైవే అన్నమాట. పైన గుంటూరు నందివెలుగు ప్రాజెక్ట్.